నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, vinayaka chavithi వస్తోంది. సో మన టెంపుల్లో కూడా గోకర్ణాలో ఉన్నటువంటి వినాయకుడిని తెచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. అండ్ నెక్స్ట్ రాబోయే రోజుల్లో కూడా ఒక అద్భుతమైన విగ్రహాన్ని మనం చూడబోతున్నాం, రైట్?
చూడబోతున్నాం అంతే.
సో వినాయకుడికి ఏ మనం ఏ పని చేస్తున్నా కానీ వినాయకుడి పూజతో, వినాయకుడి మంత్రంతో ప్రారంభిస్తూ ఉంటాం కదా. సో vinayaka chavithi రోజున ఎలాంటి ఆటంకాలు లేకుండా సంవత్సరం అంతా హ్యాపీగా ఉండాలి అని అంటే కనుక వినాయకుడిని తెచ్చుకోవడం మొదలు దగ్గర నుంచి వినాయకుడిని సాగనంపే దాకా ఉండాల్సిన ప్రాసెస్ ఏంటి అనేది తెలియజేయండి గురుగారు.
మంచి పద్ధతి అమ్మా. ముఖ్యంగా వినాయకుడి విగ్రహం తెచ్చుకోవటమా చేసుకోవటమా, దీంట్లో రెండు రకాలు ఉంటాయి. అసలు మనకి ఈ vinayaka chavithi ముందు వచ్చేటువంటి అమావాస్యని పొలాల అమావాస్య అంటాం. పొలాల కాదు, పొలాల అమావాస్య.
అంటే మొన్న సోమవతి అమావాస్య రోజు కూడా పోలాల అమావాస్య అని ఓకే, రెండు ఒకటి.
పొలాల అమావాస్య అదే మనకి శ్రావణ బహుళ అమావాస్య ఏదైతే ఉంటుందో అది పొలాల అమావాస్య. పోలాల అంటారు, పొలాల అమావాస్య.
పొలాలు, ఓకే.
పొలాలు, పంట పొలాలు ఏవైతే ఉంటాయో వాటి కోసం చేసేటువంటి అమావాస్య. ఆ పొలాల అమావాస్య రోజున కూడా తప్పనిసరిగా ఏవైతే వ్యవసాయానికి సంబంధించినటువంటి వస్తువులు ఉంటాయో వాటికి పూజ చేయమని శాస్త్రం చెబుతుంది. ఏరువాక పౌర్ణమికి ఎలా చేస్తామో అలాగే పొలాల అమావాస్యకు కూడా తప్పనిసరిగా అలానే చేయాలి. పూర్వకాలంలో మా చిన్నప్పుడైతే పొలాల అమావాస్యకి మేము మా ఊర్లో కృష్ణానది పారుతూ ఉంటుంది ఒక పక్కన, అక్కడ మట్టి బాగా బంకమట్టి జిగురు జిగురుగా ఉంటుంది, అది కానీ లేదంటే చెరువు ఉంటుంది, చెరువు మట్టి కానీ, లేదు పుట్ట ఉంటుంది, పుట్ట చుట్టూ ఉండేటువంటి మట్టి కానీ, ఇవన్నీ కూడా జిగురుగా బాగా గట్టిగా ఉండేటువంటి మట్టులు ఇవి. ముందుగా తెచ్చుకునేవాళ్ళం. తెచ్చుకొని రెండు ఎద్దు బొమ్మలు, ఒక నాగలి, ఒక రైతు, ఈ తిరగలి, ఇట్లాంటివన్నీ కూడా బొమ్మలు తయారు చేసుకొని వాటికి ఏదో నివేదన పెడుతున్నట్టుగా చిన్నపిల్లలమే ఈ పప్పు బెల్లాలు నైవేద్యం పెట్టి అవి తీసుకెళ్ళి మళ్ళీ నీళ్ళలో వేసి ఆ తరువాత అమావాస్య తర్వాత ఒక రెండు రోజుల తర్వాత, అంటే దాదాపుగా వినాయక చవితికి ఒక రోజు ముందు రెండు రోజుల ముందు వెళ్ళి మళ్ళీ మట్టి తెచ్చుకునేవాళ్ళం అక్కడి నుంచి.
ఓకే.
ఆ మట్టి తెచ్చుకొని మట్టితో వినాయకుడు బొమ్మ తయారు చేసుకొని మనం పూజ చేసేవాళ్ళం. అసలు మట్టితో ఎందుకు తయారు చేయాలి అనేటువంటిది చాలామంది ఎవరు మట్టితో తయారు చేస్తే మంచిది, పర్యావరణం కాపాడబడుతుంది అనేటువంటిది
క్లే ఉంటుంది కాబట్టి మళ్ళీ మనం వాటర్లో వేస్తే అక్కడ వాటర్ ప్యూరిఫై అవుతుంది అని.
వేస్తాం కాబట్టి కదా. కేవలం ఏంటి అంటే పృథ్వీతత్వం గణపతి. పృథ్వీ అంటే భూమి, ఆ తత్వమే నేల. మూలాధారే స్థితోసి నిత్యం అని చెప్పి గణపతి ఉపనిషత్తుల్లో వస్తుంది. మూలాధార చక్రం మనకి ఏదైతే ఉంటుందో మూలాధారానికి అధిపతి కూడా గణపతి.
గణేష్.
మనకి మూలాధారం ఏంటి మనం నివసించడానికి? భూమే కదా, పృథ్వీతత్వం కదా.
కాబట్టి ఎవరు బంగారు, వెండి, రాగి, ఇత్తడి విగ్రహాలు పెట్టినా పెట్టలేకపోయినా లేదు అనేటువంటి శబ్దం లేకుండా చేసుకోవడానికి అవకాశం ఉండేటువంటి స్వరూపం కూడా మట్టి గణపతి.
ఓకే.
మట్టి అందరికీ దొరుకుతుంది కదా, దొరకని వాళ్ళంటే ఎవరు ఉండరుగా కదా. నేను చేయలేకపోయాను, నాకు ఆ విగ్రహం లేకపోయింది, అందుకని నేను చేయలేదు, ఇలాంటి వంకలు పెట్టడానికి కూడా అవకాశం లేదు ఎవరికి. మట్టి అనేటువంటిది ప్రతి చోట దొరుకుతూనే ఉంటుంది. అలాగే మట్టికి ఉండేటువంటి లక్షణం ఏంటి? నశింపజేయటం, ఉద్భవింపజేయటం. విత్తనం వేస్తే మొలకెత్తుతుంది, అలాగే ఒక శవాన్ని పాతి పెడితే లోపల తీసేసుకుంటుంది, అవునా?
Oh,
అది అరిగించుకుంటుంది, మరలా పునరావృతం చేయగలుగుతుంది. ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఈ ప్లాస్ ప్లాటర్ plaster of Paris విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏదైనా మొలకెత్తుతాయి విగ్రహాలు?
plaster of
ఏమైనా మొ మొక్కలు వేస్తే
అది అట్లీస్ట్ డైల్యూట్ కూడా అవ్వదు కదా,
అవ్వదు. పైగా వాటికి కలర్స్ ఇవన్నీ ఏమవుతున్నాయి, కెమికల్స్ ఏమవుతున్నాయి, వీటి వల్ల పొల్యూషన్ పెరిగిపోతుంది కదా.
కెమికల్స్, పొల్యూషన్.
పూర్వకాలంలో ఈ విగ్రహాలు లేవు. ఒక మాట చెప్పాలంటే మన హైదరాబాదు నగరంలో కూడా ప్రత్యేకించి హుసేన్ సాగర్లోనే కలుపుతున్నారు అని చెప్పడానికి రెండు రకాల ఆలోచనలు కూడా ఉన్నాయి. ఒకటి దగ్గరలో ఉన్న నది హుసేన్ సాగర్, సాగరము అంటే సముద్రం అంటాం, అది ఒకటి దగ్గరలో ఉన్నది. రెండవది దాని జీవన విధానానికి ఎవరు వాడటం లేదు కాబట్టి దాంట్లో ఎట్లాంటి వేస్టేజ్ అయినా వేయొచ్చు.
ఓకే,
ఇది వేస్టేజ్ అని చెప్తున్నాను నేను, భగవంతుని అనకూడదు, కానీ మనం చేస్తున్నది అదే కాబట్టి చెబుతున్నా.
అవును, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ది యూజ్ చేస్తున్నాం కాబట్టి అలాంటి ఐడల్స్ యూజ్ చేస్తున్నాం.
అది వేస్టేజే కదా మరి, కలర్స్ ఇవన్నీ కూడా కెమికల్సే కదా, వాటి వల్ల మనకి హాని కలుగుతుంది కదా. అది తీసుకెళ్ళి నదుల్లో వేస్తానంటే ఎవరైనా ఊరుకుంటారా?
అవును
అవన్నీ వాటర్ అంతా పొల్యూట్ అవుతుంటాయి కదా. అలాగే మనం గణపతి నవరాత్రులు మనకి ఈ వర్షాకాలంలో మాత్రమే వస్తుంటాయి తప్పనిసరిగా, అవునా? vinayaka chavithi భాద్రపద శుద్ధ చవితి, వర్షాకాలం, వర్షాలు విపరీతంగా పడుతూ ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే వరదల్లోనే ఉన్నాం మనం, దాదాపుగా వర్షాలు కూడా కదా వరదల్లో ఉన్నాం.
అవును,
ఇలాంటి వరద నీరంతా కూడాను మనం వాడేటువంటి నీళ్ళలో కొత్త నీరంతా వెళ్ళి పాత నీళ్ళు కలుస్తూ ఉంటుంది. ఆ నీళ్లు తాగడం ద్వారా ఏమవుతుంది మనకి?
అనారోగ్యం వస్తుంది.
జ్వరాలు, ఇప్పుడు సీజనల్ ఫీవర్స్ వస్తున్నాయి కదా, జ్వరాలు, జలుబులు, దగ్గు ఇవన్నీ కూడా విపరీతంగా వస్తూ ఉన్నాయి.
అవును,
ఇవన్నీ కూడా తగ్గాలంటే ఏం చేయాలి? స్వామివారికి పూజ చేస్తాం కదా, పత్రి ఏకవింశతి పత్రాన్ని పూజయామి అని చెప్పి ఇరవై ఒక్క రకాలు పూజ చేస్తాం. ఈ ఇరవై ఒక్క రకాలు పూజ చేసినటువంటి పత్రిలో ప్రతి దాంట్లో కూడా వ్యాధి నిరోధక శక్తి కలిగినటువంటివే ఇవన్నీ కూడా. విగ్రహానికి అబ్జర్వ్ చేసుకునేటువంటి లక్షణం ఉంటుంది మట్టికి కూడా. ఇందాక అదే చెప్పుకునేది మనం, అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ పత్రితో పూజ చేస్తున్నామో ఈ పత్రిని విగ్రహాన్ని తీసుకెళ్ళి మరలా మనం నీళ్ళల్లో వేస్తున్నాం. ఎక్కడ వేయాలి అవి? నదులు లేదా చెరువులు లేదా బావులు.
ఓకే,
బావి అనేటువంటి మాట ఇప్పుడు ఎవరికీ తెలియదు కూడా, భవిష్యత్తులో అసలు ఆ పదం కూడా వినరు పిల్లలు. ఇప్పటికీ మన మన తరం వాళ్ళే దాదాపుగా వినే పరిస్థితిలో లేము.
అవును,
అవి వేయడం ద్వారా ఆ కొత్త నీరు పాత నీరు కలిసినప్పుడు ఆ వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఆ నీళ్లు తాగడం ద్వారా మనకు వచ్చేటువంటి ఏవైతే ఇన్ఫెక్షన్స్ ఉన్నాయో అవి రాకుండా చేయడం కోసమే vinayaka chavithi ముఖ్యంగా దాంట్లో వేస్తాం మనం.
ఇప్పుడు హుస్సేన్ సాగర్లో వేస్తున్నారంటే వేయచ్చు, వేయండి, రంగులు పూసినవే కాబట్టి అట్లాంటివి ఏ రకమైనటువంటి అభ్యంతరం లేదు. కానీ ఇంట్లో బావి ఉన్నా, ఎక్కడన్నా దగ్గరలో చెరువులున్నా, ఏదన్నా లేదు మా నదులున్నా వాటిల్లో మనం చేసినటువంటి పూజగా పూజ పత్రి కావచ్చు, లేదంటే వినాయకుడి విగ్రహం కానీ తీసుకొని వెళ్ళి వేయండి. తప్పనిసరిగా తద్వారా పర్యావ పర్య పర్యావరణాన్ని తప్పనిసరిగా మనం కాపాడుతున్నట్టే లెక్క.
రైట్.
అది మనం కాపాడుకోవాలి. నదుల్లో నీళ్ళే మనకు వస్తున్నాయి. మంజీరా మంజీరా నదే కదా, మంజీరా వాటర్ వస్తున్నాయి కదా, అట్లాంటి నదుల్లో వేయండి, అవి తీసుకెళ్ళి.
అవును.
మళ్ళీ వ్యర్థాలు వేయొద్దు. అట్లా వేయమన్నాం కదా అని చెప్పేసి మళ్ళీ ప్లాస్టిక్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు తీసుకొని వెళ్ళి అక్కడ వేయటాలు ఇట్లాంటివి చేయకండి. కేవలం మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాలు, మనం ఈ పూజ చేసినప్పుడు చేసినటువంటి పత్రిలో ఉండే లక్షణాలు కూడా ఆ విగ్రహం కూడా మట్టి కూడా తీసుకుంటుంది కాబట్టి అవి కూడా దాంట్లో కలపడం ద్వారా తొందరగా రోగనిరోధక శక్తి వస్తుంది. అలాగే దైవత్వం కూడా మనకి ప్రసాదింపబడుతుంది. ఆ నీళ్లు తాగుతుంటే దైవత్వం కూడా వస్తూ ఉంటుంది కదా మనకి.
సో జనరల్గా అసలు vinayaka chavithi రోజున ఎలాంటి విగ్రహం పెట్టాలి, ఎలా ఏమంటారు నిమజ్జనం చేయాలి అనేది చెప్పారు. బట్ అందరికీ కామన్గా ఉండే డౌట్స్ ఏంటంటే ఖైరతాబాద్లో కూడా మన హైదరాబాద్లో ప్రత్యేకంగా చూసినట్టయితే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క విధమైన వినాయకుడిని ప్రతిష్ఠించడం అనేది జరుగుతుంటుంది. సో అలాగే మన ఇంట్లో కూడా మనం పెట్టుకోబోయే వినాయకుడి విగ్రహం ఏదైతే ఉంటుందో అది మన కష్టాలకు కానీ మన సంకల్పం కానీ ఆ సంవత్సరంలో తీరాలి అని అనుకున్నప్పుడు అలాంటి విగ్రహాలు పెట్టుకోవాలి అనేది కొంచెం వింటూ వస్తూ ఉన్నాం. అది ఈ సంవత్సరం అంటూ ఇలాంటి విగ్రహం పెట్టుకోవాలి అని ఏదన్నా ఉందా, లేకపోతే మనకు ఒక సంకల్పం ఉంది ఆ సంకల్పంకి తగ్గట్టు విగ్రహం పెట్టుకోవాలి అనేది ఏమన్నా ఉందా?
అసలు వరసిద్ధి వినాయకుడు మన సంకల్పన కూడా చెబుతాం. వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం అని చెప్పి చెబుతాం మనం. వరసిద్ధి వినాయకుడు అంటే వరాలు ఇచ్చేటువంటి వాడు, అన్ని వరాలు ఏ వరం కావాలన్నా ఇచ్చేటువంటి వాడు వరసిద్ధి వినాయకుడు. గణపతుల్లో ముప్పై రెండు రకాలు ఉన్నాయి, కానీ అవి ఉపాసనా మార్గం ద్వారా తెలుసుకునేటువంటి విధానాలు. సర్వసాధారణంగా సర్వసామాన్యులకి, పండితులకి, పామరులకి అందరికీ ఒకటే గణపతి వరసిద్ధి వినాయకుడు.
రైట్. అయితే ఇందులో ఏంటంటే తొండం ఇటు ఉండాలా అటు రైటా లెఫ్టా అనే కన్ఫ్యూజన్స్ ఉంటాయి.
vinayaka chavithi అంటే
సో ఒక యాంగిల్లో ఉంటే కనుక అది దుష్ప్రభావాలను ఇస్తుందని, ఇంకో యాంగిల్లో ఉంటే మంచి జరుగుతుంది అని అనేసి అని అంటారు.
సింపుల్ నాన్న. దానికి ఒక మాట చెబుతాం, ఎడం చేత్తో చేసే పని కుడి చేత్తో చేయం, కుడి చేత్తో చేసే పని ఎడం చేత్తో చేయం. అవునా? ఎడం చేయి అంటే వామాచారం, దక్షిణాచారం అంటే కుడి చేయి. అవునా? దక్షిణాచారం అంటే సాత్వికం,
రైట్. సో రైట్
వామాచారం అంటే భయంకరం, కొంచెం ఉగ్రంగా ఉండేటువంటిది. అవునా? దక్షిణం వైపు తిరుగునటువంటి గణపతి ప్రశాంతత ఉంటుంది. సింపుల్ అది, ఇక దాంట్లో అనుమానమే లేదు. దక్షిణం వైపు తొండం తిరిగి ఉండాలి, ఎడం చేతి వైపు తిరిగి ఉంది అంటే ఉచ్చిష్ట గణపతి. అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం గణపతి గురించి, ఉచ్చిష్ట గణపతి అంటారు.
అవును.
కుడి చేతి వైపు తిరుగుంటే వరసిద్ధి వినాయకుడు, మహాగణపతి, వల్లభ గణపతి ఇట్లా పిలుస్తూ ఉంటాం.
సో మీరు చెప్పినట్టుగా దక్షిణం వైపుగా ఉండాలి. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే వినాయకుడికి బొజ్జకి పాము చుట్టి ఉంటే గనక మంచిది అని అనేసి అని అంటూ ఉంటారు. పాము లేకపోతే గనక అది మళ్ళీ ప్రాబ్లం అని చెప్పి విగ్రహాలు అవి వాడకుండా వేరే కొత్త విగ్రహం తెచ్చుకునే వాళ్ళు ఉంటారు. నిజంగా ఇది కూడా అవసరమా? ఎందుకని వినాయకుడికి ఆ పాము అనేది చుట్టి ఉంటుంది అని?
అది నాగబంధనం అంటారు. గణపతికి ఉండేటువంటి బంధనాన్ని నాగబంధనం అంటారు. ఆయన కూర్చోవటానికి సావకాశంగా ఉండడం కోసం వేసినటువంటి ఒక బంధనం అది.
ఓ
చాలామంది నాగుపాము వచ్చి చుట్టుకుంది ఇలా అంటుంటారు. ఇప్పుడు అయ్యప్ప స్వామి ఒకలా కూర్చుంటారు, అవునా? కూర్చోవడానికి అలా కూర్చుంటే ఎంతసేపు అయినా ఉపాసనా మార్గంలో ఉండొచ్చు అని చెప్పి చెప్పడానికి అది ఒక ఆసనం. అలాగే అలాగే దుర్గమ్మవారు సింహం మీద కూర్చొని ఉంటుంది, పులి మీద. అంటే ఒక్కొక్క రీతిలో కూర్చోవడానికి ఒక్కొక్క దేవతకి సావకాశంగా ఉండేందుకు చేసినటువంటి ఒక ప్రయోగాలు. అలాగే వినాయకుడి ఈ పొట్ట చెబుతుంటాం కదా, అది విశ్వం.
ఓకే.
విశ్వానికి ఒక బంధనం అంటే ఒక వ్యాప్తి అనేది చెడు జరగకుండా ఉండడం కోసం చేసినటువంటి ఒక బంధనం. పాము అంటే మనం విషం అనుకుంటాం కదా, కానీ మరి ఆ పాముని పూజ చేస్తాం కదా సంతానం కోసం, అవునా?
అవును.
అంటే అక్కడ ఏంటి ఉన్నటువంటి అమృత శక్తే ఉంది. పాము సర్పము అనేటువంటిది అసలు ఎందుకు అనేటువంటిది తెలుసుకుంటే ఎవరు ఏం మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఇక్కడ ఉండేటువంటి సర్పాకారమే, బ్యాక్ బోన్ కింద నుంచి తీసుకుంటే ఇక్కడ వరకు ఉండేది సర్పాకారమే. మనలోనే ఒక సర్పము ఉంది. విశ్వాన్ని చూడగా చూడాలి అంటే ఇది ఓపెన్ అవ్వాలి,
రైట్. అయితే ఇప్పుడు మరి మనం తెచ్చుకునే విగ్రహాల తొండం గురించి మాట్లాడుకున్నట్టే ఈ పాము అనేది కూడా డెఫినెట్గా ఉండాలి అంటారా, లేకపోయినా పర్వాలేదు అని అంటారా?
ఉంటే మంచిది.
సో ఉంటే మంచిది, లేకపోయినా పెద్ద పర్వాలేదు అని అంటారు. అయితే ఇందులో మెయిన్గా పూజ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి అని అంటే కనుక ఏదైనా ముహూర్తం ఉందంటారు వినాయకుడికి?
vinayaka chavithi రోజున నిజంగా ఈసారి శనివారం కలిసి వచ్చింది మనకి కదా. శని దోషాలు ఉండేటువంటి వాళ్ళకి కావచ్చు, లేదు నవగ్రహాల్లో ఏదైనా గ్రహాలు బాగుండకపోతే ఈ గ్రహ బాధలు తొలగడం కోసం కావచ్చు. శనివారం అన్ని గ్రహాలు పూజ చేస్తాం మనం. ఒక శనీశ్వరుడికే కాకుండా అన్ని గ్రహాలకు పూజ చేస్తుంటాం. నవగ్రహాలు ఏ గ్రహానికైనా పూజ చేయొచ్చు ఆ రోజున. అంటే నవగ్రహాలు అన్నిటికీ కూడా శనివారం అనేటువంటిది ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి శనివారం అనుకోకుండా మనకి విఘ్నాలకి అధిపతి అయినటువంటి సకల కార్య దిగ్విజయాన్ని ఇచ్చేటువంటి విఘ్నేశ్వరుడి చవితి vinayaka chavithi వస్తుంది కాబట్టి నిజంగా ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల చేసుకోగలిగితే గ్రహ బాధలు తొలగిపోతాయని ఖచ్చితంగా చెప్పవచ్చు.
ఆ టైంకి అసలు పాసిబుల్ అవుతుందా?
చేసుకోగలగాలి, చేసుకోగలిగితే.
రైట్.
మాకు నివేదనలు అవన్నీ కావు, ముందు పూజ చేసుకోండి, నివేదన తర్వాత పెట్టుకోండి
అంటే మీరు జనరల్‌గా చెప్పారా? ఎప్పుడైనా ఏ ఏ పండగైనా మీరు ఇలానే మార్నింగ్ టైమ్ అని చెప్తూ ఉంటారు.
చెప్తాను. కానీ
అదర్ then that ఇప్పుడు చూసుకుంటే ఈ చవితి రోజున ఈ టైంలో చేసుకోవాలి అని చెప్తున్నారా? ఎలా అంటారు?
చెప్తా, ఈ శనివారం రోజున, ఈసారి వచ్చేటువంటి శనివారం చవితి రోజున మార్నింగ్ సిక్స్ టు సెవెన్ శనిహోర ఉంటుందమ్మా.
ఓకే.
శనిహోరా కాలంలో పూజ చేయండి, నవగ్రహాల అనుగ్రహం కూడా కలుగుతుంది.
హ్మ్. ఓకే.
లేదు అవకాశం కుదరలేదు, కనీసం తొమ్మిది గంటల లోపల, ఏడు గంటల నలభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల లోపల.
హ్మ్.
ఇది కూడా నన్ను క్వశ్చన్ చేసేవాడు చాలామంది ఉంటారు, ఈ సమయం ఎందుకు చెప్తున్నారు? దుర్ముహూర్తం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు వెళ్ళిపోతుంది శనివారం రోజున.
ఓకే.
అక్కడ నుంచి తొమ్మిది గంటల వరకు చక్కగా ఉంటుంది. తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల వరకు రాహుకాలం ఉంటుంది.
హుహు.
రాహుకాలంలో మనం తొందరగా ఏ పనులు చేయం కాబట్టి అది కూడా చే భగవంతుడు పూజ చేయడానికి ఏ ఏ రకమైనటువంటి నిర్ణయమైనటువంటి సమయాలు అయితే లేవు.
హ్మ్.
కానీ తొందరగా చేయడానికి మనం సిద్ధపడం కాబట్టి మన మనస్సు కూడా అక్కడ ప్రశాంతంగా ఉండాలి కదా. ఏ రాహుకాలంలో మొదలుపెట్టాను, ఏమొస్తుందో ఏమవుతుందో అనేటువంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుంచి పదిన్నర గంటల తర్వాత,
హ్మ్.
అంటే గంటన్నర రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలం తర్వాత అయినా సరే చేసుకోవచ్చు.
ఓకే.
ప్రొద్దున్నే చేసుకుంటే ఇంకా చాలా విశేషమైనటువంటి, ఇది మాత్రం ఖచ్చితం. Morning six to seven try చేయండి, హండ్రెడ్ పర్సెంట్ చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉంటుంది.
రైట్. ఎందుకంటే ఎవరైనా ఆస్ట్రాలజీ పరంగా బర్త్ చార్ట్ చూపించుకున్నట్టయితే డెఫినిట్‌గా వాళ్ళకి గ్రహాలు అనుకూలంగా లేవనో, ఏదో ప్రాబ్లమ్ ఉందనో.
ప్రపంచంలో ప్రతి మనిషికి ఏదో గ్రహ లోపం జరుగుతూనే ఉంటుంది. అన్ని గ్రహ నవగ్రహాలు సవ్యంగా వాళ్ళ స్థానాల్లో ఉండి అన్నీ బాగున్న పర్సన్స్ ఎవ్వరు ప్రపంచంలో ఒకడు కూడా లేడు.
రైట్.
కాబట్టి ప్రతి ఒక్కరూ చేసుకోదగినటువంటి సమయం ఏంటంటే ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు,
అండ్ చివరి ప్రశ్న ఏంటంటే ఆహ్, ఉదయం ఈ టైంలో పెట్టుకుంటాం కదా! అండ్ కదిలించాలి అని అనుకున్నప్పుడు ఒకే రోజు వర్కింగ్ వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా ఇతర రీజన్స్‌లో ప్రతిరోజు నైవేద్యం పెట్టడం అనేది కష్టం కాబట్టి, ఇంట్లో పెట్టుకునే వాళ్ళు ఆ రోజునే తీసేయొచ్చా? నెక్స్ట్ డే తీయాలా?
Next day morning.
Next day morning.
ఆ తర్వాత రోజు ఉదయం పూట పూజ చేస్తాం, సాయంత్రం మరలా దీపారాధన చేయాలి. పండో ఫలమో పంచదారో బెల్లమో ఏదో నివేదన పెట్టాలి. మళ్ళీ మరుసటి రోజు పొద్దున్న దీపారాధన చేసి స్వామివారికి నివేదన ఏదైనా పెట్టి అప్పుడు ఆయనకు ఉద్వాసన చెప్పి నిమజ్జనం చేయాలి.
ఉద్వాసన మంత్రం ఏమన్నా ఉంటుందా?
అది మనకి పుస్తకాలు కూడా దొరుకుతుంటుంది. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే హనాకం మహిమానస్సజంతే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః యథాస్థానం ప్రవేశయామి. ఈ మంత్రం చెప్పుకొని ఓంకారం పలుకుతూ ఆ విగ్రహాన్ని తీసి చక్కగా పక్కన పెట్టుకోవచ్చు.
రైట్. అంతే. సో, ఉద్వాసన మటుకు నెక్స్ట్ డే మార్నింగ్ తీసేయాలి.
చేయటం ఒకరోజు రాత్రన్నా ఉండాలి. గణపతి నవరాత్రులు చేయాల్సిన అవసరం లేదు, కానీ ఒక రాత్రి అయినా కనీసం మన ఇంట్లో గణపతి ఉంటే ఆయన అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది.
ఓకే. రైట్ గురుగారు.
అదే
So, thank you so much. మాకుండే అనేక ఆహ్, డౌట్స్‌ని మీరు నివృత్తి చేశారు. మేబీ అది సి సిల్లీ అయి ఉండొచ్చు. అండ్ కొంతమందికి అవి సందేహాలు కూడా ఉండొచ్చు.
అయ్యమ్మ, చాలా చాలా సూక్ష్మమైనటువంటి సందేహాలు.
Right. So, thank you so much గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.